జోహార్ బైరాన్పల్లి అమర జోహార్లు బైరాన్పల్లి అమర వీరులకు, జోహార్లు బైరాన్పల్లి అమర వీరులకు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
బైరాన్పల్లి అమర వీరులకు జోహార్ జోహార్. బైరాన్పల్లి అమర వీరులకు, బైరాన్పల్లి అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు.
బైరాన్పల్లి అమర వీరులకు, జోహార్ బైరాన్పల్లి అమర వీరులకు, జోహార్ బైరాన్పల్లి అమర వీరులకు, జోహార్ బైరాన్పల్లి అమర వీరులకు. వృధా కాదు, వృధా కాదు, వృధా కాదు, వృధా కాదు, వృధా కాదు, వృధా కాదు, వృధా కాదు. జోహార్ బైరంపల్లి అమర వీరులకు, జోహార్ బైరంపల్లి అమర వీరులకు.
బైరాన్పల్లి అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు జై తెలంగాణ! తెలంగాణ అమర వీరులకు జోహార్ జోహార్! బైరాన్పల్లి అమర వీరులకు, బైరాన్పల్లి అమర వీరులకు, బైరాన్పల్లి అమర వీరులకు.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
ఆగస్టు ఇరవై ఏడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది పంజాబ్లో జలియన్ వాలా బాగ్ లాగా ఇక్కడ కూడా వంద మందిని చంపినటువంటి రజాకారు సాయుధ రైతాంగ పోరాటానికి చరిత్రలో బైరాన్పల్లి ఎప్పుడూ నిలుస్తుంది. ఈరోజు ఈ కార్యక్రమానికి సమయం చూసుకొని సమయం లేకున్నా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు బైరాన్పల్లికి రావడం అనేది ఈ చరిత్రని సంతరించుకొని మాట్లాడే పరిస్థితి మనం ఉండదు. ఎందుకంటే బైరాన్పల్లిలో ఆ రోజు ఆగస్టు ఇరవై ఏడో తారీఖు నాడు ఆ యొక్క కాండ జరిగితే సెప్టెంబర్ పదిహేడో తారీఖు అదే సంవత్సరం మనం ఈ రోజు సెప్టెంబర్ పదిహేడు నిలబడ్డాం. ఇరవై రోజుల క్రితమే ఈ వంద మంది బలిదానం మీదనే ఆ రోజు సాయుధ రైతాంగ పోరాటం తర్వాత నిజాం సర్కార్ నుంచి విముక్తి జరిగింది తెలంగాణ. ఆ రోజు ఇక్కడ మొదలైంది ఉద్యమం. తర్వాత రానున్న రోజులలో ఎప్పటికీ తెలంగాణలో పోరాటమే. ఆంధ్ర పాలకుల మధ్యన మనం నలిగిపోతున్నామని నీళ్లు నిధులు నియామకాల నినాదంతో మళ్ళీ మీరంతా ఉద్యమం తొలి మరొక దశ ఉద్యమం చేసి తెలంగాణ తెచ్చుకున్నాం. కాబట్టి మీ అందరు పోరాటవాదులు. ఈ గడ్డ మీద ఆ రోజు బలిదానం చెందిన వంద మందికి ఈ రోజు మనం అందరం గుర్తు చేసుకుంటున్నాం. వారి కుటుంబ సభ్యులు, ఈ ఊర్లో ఉన్నటువంటి మిగతా నాయకులందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ వాళ్ళందరూ కూడా సన్మానించుకుంటాం. మంత్రివర్యులు ఇక్కడి నుంచి సిద్దిపేట పోయి అక్కడ కూడా ఈ యొక్క కార్యక్రమం చేసేది ఉంది కాబట్టి ఒక రెండు నిమిషాలు మంత్రివర్యులు మాట్లాడతారు. తర్వాత మనం కార్యక్రమాన్ని ఇక్కడ నేను మా ప్రతాప్ రెడ్డి అన్న, ఇక్కడ ప్రతాప్ రెడ్డి గారు మేము ఇద్దరము, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా ఉన్నారు. అందరూ కూడా ఆ కార్యక్రమాన్ని తర్వాత సన్మానించుకున్నాం. ఉన్నటువంటి అప్పుడు పోరాటవాదుల కుటుంబాలకు వాళ్ళకి సంబంధించిన వారందరినీ కూడా తెలియజేస్తూ పొన్నం ప్రభాకర్ గారు రెండు నిమిషాలు మాట్లాడాల్సింది.
ధూళిమిట్ట, లింగాపూర్ గ్రామాలకు సంబంధించి ఆగస్టు ఇరవై ఏడు నాడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఆనాడు నిజాం రజాకారుల దాడికి బలైనటువంటి అమరవీరులందరికీ జోహార్ జోహార్. ఈ బైరాన్పల్లి గడ్డకు మరొక్కసారి నమస్కారం చేసుకుంటూ, వీర పోరాటం కొనసాగించినటువంటి అమరవీరులను స్ఫూర్తి చేసుకుంటూ, పెద్దలు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు ప్రతాప్ రెడ్డి గారు, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, అదేవిధంగా కొండారెడ్డి గారు, ఇంకా స్థానిక మార్కెట్ చైర్మన్లు, ఇతర పెద్ద బాధ్యత గల ప్రతి వ్యక్తికి హృదయపూర్వకంగా ఈరోజు అమరవీరుల సాక్షిగా తెలంగాణ శుభాకాంక్షలు, తెలంగాణ ప్రజాపాలన శుభాకాంక్షలు. ఈరోజు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడు నాడు నిజాం రజాకారులందరూ ఆనాటి ప్రధాని నెహ్రూ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారితో తల ఊపి భారతదేశంలో విలీనం చేసిన రోజు. అంతకుముందు వారికి వ్యతిరేకంగా జరిగిన పోరాటం తెలంగాణ సాధన హైదరాబాద్ ప్రత్యేకంగా నిజాం నుంచి విముక్తి పొంది భారతదేశంలో విలీనం కావాలని పోరాటం చేసి ప్రాణాలు అర్పించిన వారందరినీ ఈ సందర్భంగా స్మరించుకుంటూ, దాని తదుపరి జరిగిన పరిణామాల్లో తిరిగి హైదరాబాద్ మళ్ళీ తెలంగాణ సాధించుకోవడానికి జరిగిన పోరాటాల్లో ప్రాణాలు అర్పించిన వాళ్ళందరికీ కూడా నివాళులు అర్పిస్తూ, ఈ గడి ఈ కోట సాక్షి భావి తరాలకు కూడా ఇక్కడ విద్యార్థిని విద్యార్థులు కానీ ఇక్కడ పోరాట స్ఫూర్తి, పోరాట పటిమ ఏ విధంగా ఉందో మనందరం కూడా చరిత్ర తెలుసుకొని భవిష్యత్తులో మన ప్రాంత సమస్యలకు సంబంధించి మన యొక్క హక్కుల కోసం మనం ఎప్పుడూ కూడా జాగ్రత్తగా వ్యవహారం చేయాలి. తెలంగాణ సాధించుకున్న తర్వాత జరిగినటువంటి పరిణామాల గురించి అనద్దు, కానీ ఇలా ప్రజాపాలన ప్రభుత్వంలో తెలంగాణ అస్తిత్వాన్ని, తెలంగాణ కళాకారులను, తెలంగాణ సంస్కృతిని, తెలంగాణ అమరవీరులను, తెలంగాణ నీళ్లు నిధులు నియామకాలకు సంబంధించి ప్రత్యేకమైన శ్రద్ధతో జాగ్రత్తగా ప్రజాపాలన కార్యక్రమాన్ని కొనసాగిస్తా ఉన్నాం. తప్పకుండా ప్రజలాకాంక్ష కొరకు ఏ విధంగానైతే ఈ ప్రభుత్వం ప్రజాపాలనను ఆశీర్వదించినారో తప్పకుండా ఆ ఆకాంక్షలన్నీ నెరవేర్చే విధంగా ముందుకు కొనసాగుతుంది. మీ అందరి ఆశీర్వచనంతో ఈ అమరవీరుల ఆశయం నెరవేరుతుంది అనే మాటను ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ, మరొకసారి మీ అందరికీ మరొక ఇక్కడ ఒక ప్రత్యేకమైనటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతాను. చామల కిరణ్ రెడ్డి గారు, నేను పోయి ముఖ్యమంత్రి గారిని కలిసి ఇక్కడ ఒక ప్రత్యేకమైన స్మారక వ్యవస్థను ఏర్పాటు చేసి దానికి సంబంధించి ఒకరోజు వారిని కూడా ఇక్కడ తీసుకొచ్చే కార్యక్రమాన్ని రూపొందించి అమరవీరులకు నిజమైన శ్రద్ధాంజలి ఘటించే విధంగా చర్యలు తీసుకుంటాం. ఈ బైరాన్పల్లి అమరవీరులు ఇక్కడ ఈ ప్రాంతంలో ఆనాడు నిజాం రజాకారులకు ఛాతిని ఎదిరించి నిలబడి కొట్లాడి అనేక సార్లు ఉరికించి మూకుమ్మడి దాడిలో బలైనటువంటి ఈ సందర్భాన్ని ఆనాడు చరిత్ర చదివితే బతుకమ్మను వివస్త్ర చేసి ఆడించినటువంటి పరిస్థితి. అది ఇప్పటికి కూడా వింటే కసిగా వెలిగి రక్తం సలసలకాగేటువంటి పరిస్థితులల్లా ఆనాడు మరి చదువున్నా లేకున్నా గ్రామీణ ప్రాంతాల్లో పౌరుషంగా కొట్లాడినటువంటి ప్రాంతాలన్నింటికీ ఒక ఉద్యమ స్ఫూర్తి గ్రామాలుగా మీ అందరికీ మరొక్కసారి నా హృదయపూర్వకంగా అభినందనలు. వారి వారసులు ఎవరున్నా అందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ అందరికీ సల్యూట్ కొడుతూ సెలవు తీసుకుంటున్నా. మీ అందరికీ నమస్కారం తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు తెలంగాణ విమోచ విమోచన దినోత్సవానికి హాజరైన పెద్దలు, గౌరవనీయులు మన బీసీ సంక్షేమ శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారికి, అదేవిధంగా పెద్దలు అన్న మన పార్లమెంట్ సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా జనగామ జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే అన్న కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారికి, అదేవిధంగా మన ప్రాంత ముద్దుబిడ్డ, ఎందుకంటే ప్రతాపన్న ప్రాంత ముద్దుబిడ్డే కానీ పక్కపట్టి బైరంపల్లి బెక్కాలంటే రెండు జంట జంట నగరాలు లెక్క ఉంటాయి.
ఆ రోజు రజాకారులు ఈ గ్రామం మీద విరుచుకపడి నూట పదిహేను మందిని పుట్టన పెట్టుకుర్రో చెప్పడం జరిగింది. అలాగే ఎమ్మెల్సీ గారు రాజలింగం గారు కూడా గతంలో ప్రాంతవాసి అయి ఉండి ఇక్కడ అభివృద్ధి కోసము ఈ సెప్టెంబర్ పదిహేడో తారీఖుని సంతరించుకొని ఎన్నో కార్యక్రమాలు గతంలో చేసినటువంటి పరిస్థితిని కూడా వారు వివరించారు. ఈ యొక్క సభను అధ్యక్షత వహిస్తూ స్థానికుడైనటువంటి బండి శ్రీనివాస్ గారు ఎక్స్ సర్పంచ్ గారికి, అలాగే మా గొండల్ రెడ్డి గారికి, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి ఇప్పుడే మార్కెట్ కమిటీ చైర్మన్ గారు అక్కడ జెండా ఎగరేయాల్సిన పని ఉందని చెప్పి శ్వేత గారు వెళ్ళిపోయారు, వైస్ చైర్మన్ జీవన్ రెడ్డి గారికి, అలాగే మద్దూర్ మండల్ పార్టీ ప్రెసిడెంట్ మల్లేశం గారికి, అలాగే చేర్యాల మండల్ పార్టీ కొమ్మురవి గారికి, అలాగే సాయిలు గారికి దూద్మేట్ల పార్టీ మండల్ పార్టీ ప్రెసిడెంట్, ఎక్స్ జెడ్పీటీసీలు నర్స్ నర్సింగరావు గారు ఉన్నారు, మల్లేశం గారు కూడా ఉన్నారు, చెప్పిన మల్లేశం గారు ఉన్నారు, కమలాకర్ ఎక్స్ ఎంపీటీసీ, ఎక్స్ సర్పంచ్లు బెక్కెల్ నా ముందు పెట్టిర్రు. ఈరోజు ఒక అంశం, ఈ బైరాన్పల్లిని వీర బైరాన్పల్లిగా పిలుచుకుందాం ఈ రోజు నుంచి. దానికి గెజెట్కి మనం ప్రయత్నం చేసి ఈ రోజే దానికి ఈరోజే ఈ ఈ ఊరు జీవితంలో ఎప్పటికీ గుర్తుండేటట్టుగా ఉండాలని దీన్ని వీర బైరాన్పల్లిగా మనం పిలుచుకోవడానికి ప్రభుత్వం తరపు నుంచి గెజెట్ రిలీజ్ చేసేటువంటి ప్రయత్నం ఈ రోజే చేద్దాం.
రెండు, ఇప్పుడే ఎమ్మెల్సీ గారు చెప్పిర్రు, ఎక్స్ ఎమ్మెల్సీ గారు, దీనికి సంబంధించి సరే ప్రభుత్వం తరపు నుంచి మీరు ఎన్నో డెవలప్మెంట్ పనులు అడిగారు, రోడ్లు కానీ, ఒక కమ్యూనిటీ హాల్ కానీ, ఇక్కడికి సంబంధించిన పెన్షనర్లకు ఇంతకుముందు పెన్షన్లు ఇస్తా అని చెప్పి సెంట్రల్ మినిస్టర్ ఉన్నటువంటి బండి సంజయ్ గారు కూడా వచ్చి చెప్పిపోయారు కానీ చేయలేదని చాలా అంశాలు మీరు నా దృష్టికి తీసుకొచ్చారు. అవన్నీ కూడా నేను ప్రభుత్వంతో చర్చిస్తా. నా ఎంపీ నిధులకెళ్ళి ఈరోజే దీనికి సంబంధించి ప్లస్ అక్కడ ఏదైతే మనం స్తూపం దగ్గరకు పోయినామో దాని చుట్టూ కూడా ఒక ప్రాంగణం లెక్క, అంటే నడిచిపోయే విధంగా చుట్టూ తిరిగే విధంగా దానికి బండలేయించి దానికి నేను చెప్పేది నువ్వు చెప్పినట్టు నేను నేను చెప్పేది నువ్వు వినాలి, నువ్వు చెప్పేది నేను వినాలి, ఎందుకంటే పెట్టేది నేను పైసలు కాబట్టి. కాదు, నా దగ్గర ఉంటే ఐదు కోట్లు, నేను మొన్ననే మొన్ననే చెప్పిన నా దగ్గర ఐదు కోట్ల రూపాయలు ఎంపీ లాడ్స్ ఉంటాయి, నాకు తొమ్మిది వందల అరవై ఎనిమిది గ్రామ పంచాయతీలు ఉన్నాయి. సో అక్కడక్కడక్కడక్కడ ఇటువంటి చారిత్రాత్మక ప్లేస్లలో వచ్చినప్పుడు నా మాట అంటే మీరు గతంలో ఎంతో మంది ముచ్చట చెప్పిపోయారు, ఒక్కరు పని చేయలేరన్నారు కాబట్టి నేను ఈ రోజే ఒక పది లక్షల రూపాయలు దీనికి అక్కడ ఉన్నటువంటి స్తూపానికి చుట్టూ మీరు ఏం ప్లాన్ చేస్తారో చేయండి. టెన్ ల్యాక్స్ ఈ రెండింటికే, హాల్ కాదు. దీన్ని ఏంటంటే రిస్టోర్ చేసి ఇప్పుడు మనం పైకి ఎక్కడానికి ఇబ్బంది, దానికి మెట్లు పెట్టియండి, పెట్టించి దాన్ని ఒక అరుగు లెక్క ముందు కట్టించి దానికి ఒక ఫెన్స్ వేయండి. సో that ఎవరు వచ్చినా కానీ ఆ అరుగు మీదకి వెళ్ళి మాట్లాడి ప్లస్ ఎవరినైనా పిలిపించి ఎక్స్పర్ట్స్ని పిలిపించి దాన్ని రిస్టోర్ చేసే విధంగా ఏదైనా ఉంటే ప్లాన్ చేయండి. దాన్ని మీరంతా ఒక టెన్ ల్యాక్ రూపీస్ నేను దాన్ని ఏందో నేను చూడలేదు కాబట్టి ఈ ముందు నిలబడేటప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి దాన్ని ఏదో మీరు ప్లాన్ చేసి టెన్ ల్యాక్ రూపీస్ అక్కడ ఇక్కడ కలిసి ఇమీడియట్గా ఈరోజే నా నిధులకు వెళ్ళి శాంక్షన్ చేస్తున్నాను. ఇది నా కమిట్మెంటు. ప్రభుత్వం తరపు నుంచి నేను, మా కొమ్మూరి ప్రతాప్ రెడ్డి అన్న, మా రాజలింగం గారు అందరం కలిసి కూడా ముఖ్యమంత్రి దగ్గరకు పోయి బైరాన్పల్లికి సంబంధించి ప్రత్యేక దృష్టి. ఒకప్పుడు నేను ముఖ్యమంత్రి గారిని తీసుకురావడానికి ప్రయత్నం చేసిన, ఎప్పుడు పీసీసీ అధ్యక్షులు ఉన్నప్పుడే మొత్తం అంత అయిపోయింది కార్యక్రమం. మరి ఎందుకు ఆ రోజు ఏదో పరిస్థితి వచ్చి ఆగిపోవాల్సి వచ్చింది. పెట్టాలని ఆయనే అన్నాడు, ఎట్టి పరిస్థితుల్లో పోవాలి, ఎందుకంటే ఆయన కూడా చరిత్ర మీద చాలా ఏమంటారు అవగాహన ఉన్న వ్యక్తి, ఏదో తెలంగాణ ప్రజలకు చేయాలన్న ఒక ఆలోచన ఉన్న వ్యక్తి కాబట్టి డెఫినెట్గా ఈరోజు సాయంత్రం అన్న రేపన్న కలిసినప్పుడు ఇట్లా పోయి వచ్చిన విషయం చెప్తా ఆయనకు చెప్పి అక్కడ కొన్ని పనులు చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ పనులు ఏదైతుందో అదంతా కూడా నాకు ఒక లిస్ట్ వాట్సాప్లో పెట్టండి. పేపర్ ఇస్తే పేపర్ అట్లనే పోతుంది, వాట్సాప్లో పెడితే టక్కుని తీసి చూసుకొని చెప్పొచ్చు ఆడ, కాబట్టి వాట్సాప్లో పెట్టండి. అయితే ఇక్కడ ముఖ్యంగా మా ప్రతాపాన్ని ఇప్పుడే చెప్పింది, ఆ రోజు ఈ గడ్డ మీద నూట పదిహేను మంది బలిదానాలు కనుక జరగకపోయి ఉంటే
నూట పద్దెనిమిది కూటిగల్లు ముప్పై మంది సార్.
పద్దెనిమిది మంది ఆ రోజు ఆ యొక్క సందర్భం జరగకపోయి ఉంటే ఆగస్ట్ ఈ సెప్టెంబర్ పదిహేడు అనేది వచ్చేదే కాదు, ఈ విమోచన జరిగేదే కాదు. అంత పెద్ద సంఘటన జరగగానే ఇప్పుడే రామలింగ రాజలింగం గారు చెప్పినట్టు నెహ్రూ గారికి వల్లభాయ్ పటేల్ గారి దృష్టిలో పడ్డది ఈ ఊరు. అరే ఇంత అరాచకం చేస్తారా అని చెప్పి ఆ రోజున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఆగమేఘాల మీద నిజాం ప్రభుత్వాన్ని లొంగ తీసుకునే ప్రయత్నం చేసింది. కాబట్టి ఈ గడ్డ మీద ప్రజలు, ఈ రాష్ట్రం మొత్తంలో ఈరోజు స్వేచ్ఛా వాయువు పీల్చుకుంటున్న మనకు ఈ గడ్డ మీద ప్రజల బలిదానంతో జరిగింది అనేది మీ అందరు గుర్తుపెట్టుకోవాలి. దాన్ని గొప్పగా చెప్పుకోవాలి. వారి బిడ్డలు ఇక్కడ ఉండొచ్చు, వాళ్ళు కూడా ఎప్పుడు స్మరించుకోవాలి. ఆ రోజు చనిపోయిన వాళ్ళు ఎవరి కోసం చనిపోయారు, ఈరోజు మనం స్వేచ్ఛగా బతుకుతున్నాం, ఈరోజు ఒక పార్లమెంట్ సభ్యుని కూడా నిలబడగలిగిన, ఇక్కడ గతంలో ఎమ్మెల్సీగా ఉండగలిగిరు, ఎమ్మెల్యేగా ఉండగలిగిరు, జెడ్పీటీసీగా ఈ ప్రజాస్వామ్యాన్ని తీసుకొచ్చిందే ఈ నూట పద్దెనిమిది మంది బలిదానాలు. కాబట్టి మనం అందరం ఈరోజు బతుకుతున్నాం, కానీ వాళ్ళ గురించి ఆలోచించే పరిస్థితి లేదు, వాళ్ళు గీసిన దారి లేదు, వాళ్ళు ఎందుకు బలిదానాలు చేసుకున్నారో కూడా తెలియకుండానే బతుకుతున్నాం మనం. ఏంటంటే మనకు స్వాతంత్రం వచ్చింది, ఎవరి ఇష్ట రాజ్యం వాడు చేసుకోవచ్చు. అసలు ఎవరికి ఐడియా లేదు అసలు వాళ్ళు ఎందుకు చచ్చిపోయారు. ఆ ఇయ్యాల రేపు అసలు ఆ రోజు బుక్కెడు బువ్వ కోసం పోరాటం జరిగింది. ఇలా బుక్కెడు బువ్వ సమస్య లేదు, కానీ ఎన్నో సమస్యలున్న పరిష్కార దిశగా మనం పనిచేస్తలేము. మన ప్రభుత్వాలు కూడా గతంలో పనిచేయలేదు. ఆ పోరాటం అయిపోయింది, ఆ రజాకారులను పంపించేసినాం, నిజాం పాలన బయట పోయింది. తర్వాత వస్తే ఆంధ్రాలో తెలంగాణకు నీళ్లు, నిధులు, నియామకాలల్లా వెనకబడుతున్నాం అన్న ఉద్దేశంతో మళ్ళీ పోరాటం చేసి పదహారు వందల మంది మన విద్యార్థులు బలిదానం చేసుకుంటే వచ్చింది తెలంగాణ. పోనీ వచ్చింది తెలంగాణ కదా, మరి మా అమ్మలక్కలందరూ ఇక్కడ కూర్చుర్రు, చెప్పిన సమస్యలు చూస్తే మరి బంగారు తెలంగాణ ఎందుకు తెచ్చుకున్నాం? నీళ్ళు ఎటు పోయినాయి, నిధులు ఎటు పోయినాయి, నియామకాలు ఎటు పోయినాయి? నిన్న చూస్తున్నాం మనం నియామకాల గురించి. ఇప్పుడు పదేళ్ళు అధికారంలో ఉన్నటువంటి కేసీఆర్ ప్రభుత్వం, కేసీఆర్ ఏం చెప్పిండు మీ అందరికీ ఒకసారి గుర్తుకు చేస్తా. ఏ నాకు ఉద్యమమే నా శ్వాస, నాకెందుకు మంత్రి పదవి వద్దు, ముఖ్యమంత్రి పదవి వద్దు, నా పిల్లలు అమెరికాలో ఉర్రు అని చెప్పి మనందరితో ఉద్యమాలు చేయించాడు, అన్ని చేయించాడు, కుర్చీలో కూర్చుండి పోయి. తర్వాత ఆ నుంచి కొడుకు వచ్చిండు, బిడ్డ వచ్చింది, అల్లుడు వచ్చిండు, అందరు వచ్చారు, ఐదుగురు ఉద్యోగాలు తీసుకున్నారు. మరి మన ఇంటి ఉద్యోగం పరిస్థితి ఓడి పట్టించుకోకపోయా. గదే నియామకాలే అయినాయి. వాళ్ళ ఇంట్లో ఐదుగురు కోటీశ్వర్లు అయ్యారు నిధుల ద్వారా, నియామకాల ద్వారా. ఒక ఆయన ఎంపీ అయ్యిండు, ఒక ఆయన మినిస్టర్ అయ్యిండు, ఒక ఆయన ఎంపీ, ఇద్దరు మినిస్టర్లు అయ్యారు, ఒక ఆమె ఎంపీ అయ్యి ఎమ్మెల్సీ కూడా అయింది, ఆయన ముఖ్యమంత్రి అయ్యిండు. అంటే ఐదుగురు బ్రహ్మాండమైన ఉద్యోగాలు చేసి నియామకాలు వాళ్ళకే, నిధులు వాళ్ళకే, నీళ్ళేమో కూలేశ్వరంలో చూసిర్రు ఏమైనా నీళ్ళ మీద పెట్టిన పైసలు. కాబట్టి నేను ఒకటే విషయం చెప్తున్నా, ఈరోజు పది సంవత్సరాలు మిగులు రాష్ట్రంగా ఉన్న రాష్ట్రాన్ని దోసుకొని రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిపోయారు. నియామకాల విషయానికి వస్తే మీ పిల్లలందరూ హైదరాబాద్ చదువుతుండొచ్చు. గ్రూప్ వన్ పెట్టలే, గ్రూప్ టూ పెట్టలే, గ్రూప్ త్రీ పెట్టలే, గ్రూప్ ఫోర్ పెట్టలే, డిఎస్సి కూడా పెట్టలే. ఏంద్రా అంటే ఎప్పుడు జాసంతా కమిషన్లు ఎట్లా దండుకోవాలి, ఏం కట్టాలి, ఎంత తొందరగా కట్టాలి, కట్టిన దాంట్లో కమిషన్లు ఎట్లా దండుకోవాలని చెప్పి మొత్తం ఆర్థిక దెబ్బతీసిపోయారు తప్ప ఈ రాష్ట్రానికి ఏం జరగలేదని వాళ్ళు చెప్తున్నా నేను. ఎందుకంటే ఇప్పుడు మేము అధికారంలోకి వచ్చి చూస్తే ఎనిమిది లక్షల కోట్లు అప్పు అయింది. మరి అప్పు అయితే ఈ రోడ్డు ఎందుకు ఉంది, ఈ రోడ్డు ఎందుకు కాలేదు, ఈ బుర్జు ఎందుకు కట్టలేదు? మరి తెలంగాణ తెచ్చుకున్నప్పుడు ఉన్న డబ్బుల్ని కరెక్ట్ ఖర్చు పెట్టుంటే ఏ రోడ్డు కూడా ఖాళీగా ఉండకపో, అన్ని బీటీ రోడ్లు అయిపోయి ఎక్కడ డ్రైనేజ్ ఉంటుండే. ఇలా వీళ్ళు అన్నట్టు ఈ కనెక్టింగ్ రోడ్లు మిస్ అవుతున్నాయి, చెక్ డ్యాములు లేవు. దేనికోసం లక్షల కోట్లు ఖర్చు అయినాయి ఒకసారి మీరు ఆలోచించాలి. పోనీ మీరు తరిమి కొట్టిరు మొన్ననే ఫామ్ హౌస్లో భయపడ్డాడు. అరే ఎవ్వరికి ఉద్యోగం రావద్దంటారు ఇవాళ. అరే మాకు ఓటేయలేదా బిడ్డల్లారా, మాకు ఓటేయలేదా? ఇక మాకు ఓటేయలేదు కాబట్టి ఇక మీరు పశ్చాత్తాప పడాల్సిందే. మీ పిల్లలకు ఉద్యోగాలు ఇయ్యం. మీరు ఏది చేసినా ప్రభుత్వాన్ని రోజు పొద్దున సాయంత్రం మధ్యాహ్నం నిందలేసుకుంటూ తిరుగుతాం, ప్రభుత్వాన్ని పని చేయకుండా చేస్తాం. ఒక్క పని కూడా కాకుండా మళ్ళీ మీరు రాత్రిపూట నిద్ర కూడా పట్టొద్దు, మళ్ళీ కేసీఆర్ని తెచ్చుకోవాలన్న ఒక దరిద్రపు ఆలోచనతో ఫామ్ హౌస్లో పండుకుంటారు. పదేళ్ళు అధికారం ఇచ్చిన వానికి ఇవాళ అపోజిషన్ లీడర్ ఇస్తే మీ సమస్యల మీద అసెంబ్లీకి అయితే వచ్చి మాట్లాడాలి కదా. ఆడ ఈడ సోషల్ మీడియాలలో మాట్లాడే బదులు అసెంబ్లీ వేదిక మీద వచ్చి మాట్లాడండి. మీరు కాళేశ్వరం కూలేశ్వరం చేసిర్రా అంటే ఏ నుంచో మాట్లాడతాడు ఫామ్ హౌస్లో పండుకొని. హరీష్ రావును పంపిస్తాడు, అన్న చెప్పినట్టు హరీష్ రావు ఆ దొంగల ముఠా అధ్యక్షుడు. వాళ్ళు దండుకుర్రు, ఈయన వచ్చి ఇప్పుడు ఇక్కడ డ్యాన్స్ చేస్తుండు మా ముందు, ఏది మేము దండుకోలేదని. కాబట్టి నేను ఒక్కటే చెప్తున్నా, ఈ ప్రభుత్వం ప్రజాపాలన అందియాలని ఉంది. సంవత్సరంన్నర నుంచి మీరు చూస్తున్నారు, ఏ రోజైనా డబుల్ బెడ్రూమ్లు కడతామని ఆయనకు వచ్చినటువంటి భాషలో మిమ్మల్ని సంతోషపెట్టిండు కానీ కట్టిండా? ఇవాళ మూడు వేల ఐదు వందల ఇల్లులు, ఇవాళ ప్రతి నియోజకవర్గానికి ఇందిరమ్మ ఇల్లులు శంకుస్థాపనలు నడుస్తున్నాయి. ఇది వాస్తవమా కాదా? మరి పదేళ్లలో ఎందుకు చేయలే? మరి గన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టినోడు ఏ రోజైనా సన్నబియ్యం తినిపియాలి, మా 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 అమ్మలక్కలు కూడా సన్నబియ్యం తినాలి, కడుపు నిండా తిని సుఖంగా బతకాలని ఎందుకు ఆలోచించలేదు కేసీఆర్? మాట్లాడితే పెద్ద పెద్ద మాటలు మాట్లాడింది ఉద్యమ సమయంలో. ఇవాళ సన్నబియ్యం తినిపిస్తే ఓర్వలేకపోతుండు. ఇవాళ మీకు కొత్త రేషన్ కార్డులు ఇద్దామనుకుంటే ఓర్వలేకపోతుండు. ఇంకేదైనా చేద్దామంటే ఓర్వలేకపోతుండు. ఏంద్రా అంటే వాళ్ళకి బుద్ధి చెప్పాలి, నాకు ఓటే లేదు ఇక కొడుకులు వీళ్ళందరూ పస్తులు ఉండాలంటుండు. ఇదా రాజకీయం? ఎక్కడ పుట్టినవు, నీ ఆర్థిక పరిస్థితి ఏంది, నీ పిల్లల పరిస్థితి ఏంది? నీకు పదేళ్ళు అధికారం ఇచ్చి ప్రగతి భవన్ లాంటి రాజభవనంలో నిన్ను గుసబెడితే ప్రజల సొమ్ము దోసుకున్నావు. నీకు నిజాంకి తేడా ఏందని అడుగుతున్నా. నీకు నిజాంకి తేడా ఏంది?
అయ్యాల కాల్చి చంపిండు, నువ్వు ఇవాళ కూల్చి చంపినావు రాష్ట్రాన్ని. నీకు నిజానికి తేడానే లేదు. కాబట్టి ఈ ప్రభుత్వం నేను గొప్పగా చెప్తలే, రేపు పొద్దున నేను ఇక్కడ మాటలు చెప్పి పని చేయకపోయినా ఇందాక మీరు చెప్పిన నాయకుల మాదిరిగా నన్ను కూడా దూషిస్తారు. కానీ నేను అందుకే నా స్థాయికి తగ్గట్టు నేను పది లక్షల రూపాయలు ఈ రోజు ఈ వీర బైరాన్ పల్లిలా ఈ యొక్క స్తూపానికి ఇస్తున్నా. మీ తరపు నుంచి రాష్ట్రంలో ఉన్న పరిస్థితులకు నేను ముఖ్యమంత్రి గారికి విన్నపిస్తా. నేను మా ప్రతాపన్న మేము పోయి డెఫినెట్ గా ముఖ్యమంత్రి గారితో ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను సంజాయిస్తాం. ముఖ్యంగా సమస్య ఏంటంటే మాలాంటి వాళ్ళకు నేను ఇందాకనే చెప్పిన, నా పార్లమెంట్లో నాకు తొమ్మిది వందల అరవై ఎనిమిది గ్రామ పంచాయతీలు ఉన్నాయి, నలభై ఆరు మండలాలు ఉన్నాయి, పదహారు మున్సిపాలిటీలు ఉన్నాయి. నేను ఒక ఊరికి వచ్చే సమస్య అయిన తర్వాత ఇక్కడ ఉన్న నాయకులు ఇమీడియట్ గా పేపర్ వర్క్ తయారు చేసుకొని ఏమేమి సమస్యలు ఉన్నాయో అధికారులతోటి రిపోర్ట్ తీసుకొని కలెక్టర్ గారిని కాన్ఫరెన్స్ లోకి తీసుకొని తిరిగితే పనులు అవుతాయి. ఇట్లనే మైక్లలో మాట్లాడుకుంటూ పోతే పనులు కావు. నేను మాట్లాడతా పోతే ఇంకో ఊర్లో పోయి ఇంకో ముచ్చట చెప్తా. వెనకబడి నా వెనకబడి నాతో పని చేయించుకోవాలి. వెనకబడి ఇప్పుడు వచ్చిన పొన్నం ప్రభాకర్ గారు కూడా వచ్చిపోయారు. వారు కూడా ఈ ప్రాంతం ఇప్పుడు హుస్నాబాద్ నుంచే, అంటే మనకి ఈ సిద్దిపేట జిల్లాకు సంబంధించిన మంత్రి. ఎమ్మటి వాడి మనం పని చే పక్క కాన్స్టిట్యున్సీ మనం ఎమ్మటి వాడి పని చేయించుకోవాలి. నాలుగు సార్లు ఎమ్మటి పడితే పని అయింది. ఈ ఊర్లో నూట పద్దెనిమిది మంది బలిదానం చేసుకున్నారు మన భవిష్యత్తు కోసం. మనం ఇప్పుడు ఏమైనా ప్యాంట్ షర్ట్ వేసుకొని కార్లో కూర్చొని హైదరాబాద్ దాకా పోయి పని చేయించుకోకపోతే ఎవరు తప్పు అన్నట్టు చెప్పండి. ఇంత మంచి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించారు. నేను నిన్న రాత్రి దాకా కూడా పాప ప్రతాపన్న కూడా రాత్రి డిసైడ్ చేసి చెప్పిన అన్న పోదామని ఎట్టి పరిస్థితుల్లో రావాలన్న నాకు పోయిన సంవత్సరం వీలు కాలేదు, ఎంపీ అయిన ఫస్ట్ టైం. అంతకుముందు ముఖ్యమంత్రి గారిని తీసుకొద్దాం అనుకున్నా, ఆ ముందు సంవత్సరం వీలు కాలేదు. ఈరోజు దేవుడు మీ అందరినీ చూడటానికి ఈ నూట పద్దెనిమిది బలిదానాలు సరే ఎవరైతే మన కోసం చేసారో వాళ్ళని స్మరించుకోనికి నాకు అవకాశం ఇచ్చిండు. ఇటువంటి కార్యక్రమాలు చేసినప్పుడు నాయకులుగా మాకు కూడా స్ఫూర్తినిస్తాయి. అరే ఏంద్రాబాయ్, ఎందుకు రాజకీయ నాయకులు అయినాం మనం, దేనికోసమైనాం, ఎందుకు ఓట్లు వేసిరు? ఇవాళ నాకు ఒక సాం ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన నన్ను ఒక పార్లమెంట్ సభ్యునికి ఎన్నుకుర్రు అంటే ఇది చిన్న విషయం కాదు. నాకు ఇంత మంచి అవకాశం వచ్చింది కాబట్టి డెఫినెట్గా మీకోసం పనిచేస్తా, సమస్యల్ని పరిష్కారం చేయడానికే హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే మీకు ఆర్థిక పరిస్థితులు తెలుసు, మనం ఇచ్చిన హామీలే నెరవేర్చాల్సిన పరిస్థితి ఉంది. ఇంకా మీకు ఇందిరమ్మ ఇల్లులు చాలా మందికి రానోళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా కొన్ని ఎక్స్ట్రా ఇల్లులు పెట్టించే ప్రయత్నం చేద్దాం మనం. ఇంకోటి ఏంటంటే ఈ రోడ్ల పరిస్థితి బాగాలేదు. మన బతుకు తెరువు కోసం చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. ఎందుకంటే మన బతుకులు ఇంకా బాగా కావాలి, మన పిల్లలకు ఉద్యోగాలు రావాలి. ఈడ ఉన్న వ్యవసాయం చేసుకుని ఎన్నేళ్ళు బతుకుతారు? మీరు జీవితాంతం వ్యవసాయం చేసారు, మీ పిల్లలకైతే ఉద్యోగాలు ఇవ్వాలి కదా. కాబట్టి ఇవన్నీ సమస్యలు కూడా రాష్ట్రం ముందు ఒక గుదిబండలు ఎక్కువ ఉన్నాయి. వీటన్నిటిని పరిష్కారం చేస్తాం. వీటన్నిటితో పాటు ఇక్కడ ఈ ఊరికి వీర బైరాన్పల్లిగా ఈరోజు మేము డెఫినెట్గా ఈరోజు గెజెట్ ప్రయత్నం ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే ఎప్పటికీ పేరు గుర్తు బైరాన్పల్లి కాదు, వీర బైరాన్పల్లి అంటే తరతరాలు గుర్తు. ఎందుకు వీర బైరాన్పల్లి అనేది ఒక ఆలోచన వస్తుందని తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం. వచ్చి పెద్దలందరికీ ఈ ఊరి నుంచి వచ్చినటువంటి గతంలో ఈ ఉద్యమంలో ఎవరైతే ప్రాణాలు కోల్పోయిర్రో వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV TELANGANA ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.